ఇటీవల చిత్తూరు సీతమ్స్ ఇంజనీరింగ్ కళాశాలలో చోటు చేసుకున్న విద్యార్థుల ఆత్మహత్యాయత్నం ఘటనలపై బీసీవై పార్టీ అధినేత బోడి రామచంద్ర యాదవ్ స్పందించారు. ఈ సందర్భంగా శనివారం ఆయన సీతమ్స్ కళాశాలకు చేరుకుని విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించారు. విద్యార్థుల సమస్యలు తెలుసుకున్నారు. విద్యార్థులు ఆత్మహత్యాయత్నం చేసుకోవడం బాధాకరమన్నారు. తమ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఉన్నతమైన చదువులు చదివిస్తున్నారని, వారి ఆశలు అడియాసలు చేయకుండా జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని ఎదుర్కొని ముందుకు సాగాలన్నారు. కళాశాలలో ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు వస్తే తెలుసుకునేందుకు బీసీవై పార్టీ స్టూడెంట్ లైఫ్ లైన్ ఈ లైఫ్ లైన్ హెల్ప్ లైన్ను అందుబాటులోనికి తీసుకురావడం జరిగిందన్నారు. మీ కష్టాలను లైఫ్ లైన్కు ఫిర్యాదు చేస్తే 24 గంటల్లో సమస్యను పరిష్కరిస్తామన్నారు. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యంతో ఆయన విద్యార్థులకు చేపట్టాల్సిన సౌకర్యాలు తదితర విషయాలపై చర్చించారు.
విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు చిత్తూరులో శ్రీ శ్రీనివాస ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నడుస్తున్న సీతమ్స్ ఇంజనీరింగ్ కాలేజీలో వరుసగా రెండు సంఘటనలు జరగడము, ఇద్దరు విద్యార్థులు ఆత్మహత్యకు ప్రయత్నం చేయడము, కేవలం ఇక్కడ మాత్రమే కాదు రాష్ట్రమంతా కూడా అనేక రకాల కారణాలతో ముఖ్యంగా విద్యార్థి దశలో ఉన్న వాళ్ళు ఆత్మహత్యకు పాల్పడుతున్నారంటే దీనికి కారణము ఏదో ఫీజుల విషయమో, లేదంటే యాజమాన్యం సమస్యో, లేదా సిబ్బంది సమస్యో, లేదా మరొక విషయమో మరొక విషయమో అనే దానికంటే కూడా విద్యా విధానంలో ప్రస్తుతం ఉన్న విద్యా విధానం పైన ప్రభుత్వము సమీక్ష చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలపైన ఒక ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసి విద్యార్థుల యొక్క మనోభావాలకు అనుకూలంగా మార్పులు చేర్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు విద్యార్థులకు కేవలము వాళ్ళకు సంబంధించిన సబ్జెక్టును బోధించడమే కాకుండా వ్యక్తిత్వ వికాస కార్యక్రమాలు, ట్రైనింగ్స్ లాంటివి, స్పోర్ట్స్లో యాక్టివిటీస్ పెంచడం లాంటివి చేయడం ద్వారా ఇలాంటి దురదృష్టకరమైన సంఘటనలు జరగకుండా ఉంటుంది అనేది నా అభిప్రాయము. ఎందుకంటే ఎక్కడో ఒక చోట విద్యార్థులు వాళ్ళ వ్యక్తిగత సమస్యతోటో మరో సమస్యతోటో ఆత్మహత్య లాంటి ఘటనలకు పాల్పడినప్పుడు దాన్ని కాలేజీ యాజమాన్యం మీదో లేదా ప్రభుత్వం మీదో నెట్టడం కూడా కరెక్ట్ కాదు. అలా చేసినప్పుడు ముఖ్యంగా వాళ్ళు అలాంటి నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించాల్సింది ఏంటంటే వాళ్ళ మీద ఆధారపడ్డ వాళ్ళ కుటుంబము, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళు చేసేది మొట్టమొదట అన్యాయం చేసేది వాళ్ళ తల్లిదండ్రులకు అనే విషయాన్ని వాళ్ళు గుర్తించినట్టయితే ఇంత దూరము ఇలాంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉంటారు. ఆ విధంగా విద్యార్థులను తీర్చిదిద్దాలంటే విద్యా విధానంలో మార్పులు తీసుకురావడంతో పాటు వ్యక్తిత్వ వికాస కార్యక్రమాలు లాంటివి చేపట్టాల్సిన అవసరం కూడా ప్రభుత్వానికి ఉంది. దాంతోపాటు ఈ సందర్భంగా ఇప్పుడే తెలియజేయడం జరిగింది, రాష్ట్రంలో ఏ కాలేజీకి సంబంధించిన విద్యార్థికైనా విద్యార్థినికైనా ఏదైనా వాళ్ళు చెప్పుకోలేని సమస్య ఉంది, కాలేజీ యాజమాన్యంతో కానీ సిబ్బందితో కానీ లేదా తల్లిదండ్రులతో కానీ లేదా స్నేహితులతో కానీ చెప్పుకోలేని ఇబ్బంది ఉంది, కష్టం ఉంది అనుకున్నప్పుడు మేము ఒక నంబర్ ఇవ్వడం జరిగింది, ఒక పోర్టల్ ఇవ్వడం జరిగింది, ఒక ఈమెయిల్ ఇవ్వడం జరిగింది. మా టీంని కాంటాక్ట్ చేసినట్టయితే 24 గంటల్లో ఆ సమస్యకు పరిష్కారం తీసుకొని వచ్చి మీకున్న ఇబ్బందిని తొలగించే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనా రాష్ట్రంలో ఉన్న విద్యా విధానము, దీనికి సంబంధించి జరుగుతున్న సంఘటనలకు సంబంధించి ప్రభుత్వము ఒక ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఇక్కడ విద్యార్థులతో సమావేశమయ్యే అవకాశం నాకు కల్పించిన పెద్దలు బద్రీనాథ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.